Audio Jungle. Audio Jungle.
Hi, hello అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారు? సో మీరు కూడా చాలా బాగుండాలండి. ఇవాళ కలెక్షన్ వచ్చేసి నాది నెయిల్ పాలిష్ కలెక్షన్ అండి. సో అందరికీ మీతో షేర్ చేసుకోవాలనేసి వీడియో అయితే చేస్తున్నాను. సో నాకు నెయిల్ పాలిష్లు అంటే చాలా పిచ్చండి. సో ఎప్పుడు ఫ్యాన్సీ షాప్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా నెయిల్ పాలిష్ అలాగే లిప్స్టిక్ అయితే తీసేసుకుంటాను. సో అందుకే నా కలెక్షన్ అయితే మీ అందరికీ చూపిద్దామని వీడియో అయితే చేసేస్తున్నాను. సో మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి. సో మీలో ఎంతమందికి ఇలా నెయిల్ పాలిష్, లిప్స్టిక్ ఇష్టమో కమెంట్ అయితే చేసేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. సో అన్ని కలర్స్ నాకు ఉండాలి, అన్ని కలర్స్ వేసుకోవాలని అయితే నాకు ఇష్టం అనమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే నెయిల్ పాలిష్ అయితే చూసేద్దామండి. సో చూడండి, ఇదైతే గ్రీన్ కలర్ అనమాట. సో మనకైతే చాలా బాగుంటుంది ఈ కలరు. సో ఇదైతే నేను మామూలు ఫ్యాన్సీ షాప్లో అయితే తీసుకున్నాను. వన్ బై వన్ అయితే నేను చెప్పలేనండి, చాలా ఉన్నాయి కలెక్షన్ అయితే, మీరే చూడండి. సో ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి, ఒక 50 దాకా ఉన్నాయండి. సో ఇది వచ్చేసి పింక్ కలర్ అనమాట. సో ఇలా మనకి ఎప్పుడూ కూడా నెయిల్ పాలిష్ కొంచెం బ్రాండ్లో తీసుకుంటే మనకి పెట్టుకున్నా కూడా కొద్ది రోజులు అయితే ఉంటుందండి. సో నార్మల్వి తీసుకుంటే అంత రాదు, సో ఇమ్మీడియట్గా వెళ్ళిపోతుంది అనమాట. సో అన్నీ కూడా ఇన్సైటు అలాగే పాప్, నెయిల్ ట్రెండ్ అలా ఉన్నాయండి బ్రాండు. సో ఎప్పుడు కూడా లాక్మే, సో ఇలా బ్రాండ్లో అయితే తీసుకోండి. కొంచెం కాస్ట్ అయినా మనకి లైఫ్ అనేది వస్తుందన్నమాట. మనం పెట్టుకున్నా కూడా జస్ట్ 10-15 డేస్ వరకు మనకి అది పోదనమాట. నార్మల్ తీసుకున్నామంటే మనకి జస్ట్ 1 or 2 డేస్లో వెళ్ళిపోతుంది. సో కలర్స్ కూడా ఇన్సైట్లో అయితే చాలా బాగుంటాయి కలర్స్. నేను ఆల్మోస్ట్ ఎక్కువ ఇన్సైట్ అయితే తీసుకుంటాను. ఇది వచ్చేసి glam 21 light pink colour shade అండి, అంటే పర్పుల్ కలర్ టైప్ వస్తుంది.
మీకు ఇక్కడ ప్రైసెస్ కూడా 99, 120, 150 ఆ రేంజ్లో అయితే ఉంటాయండి.
ఇన్సైట్ అనమాట. సో కలర్స్ కూడా అయితే మనకి చాలా బాగుంటాయి. సో పిల్లలు చూడండి, నేను అది అప్పటి నుంచి వెతుకుతున్నాను ఇది ఎక్కడ వెళ్ళింది అనేసి లిప్స్టిక్ది. సో ఫైనల్గా నాకు ఇప్పుడైతే దొరికింది. ఇది లిప్స్టిక్ది అనమాట. సో పిల్లలు అయితే తీసుకుంటుంటారు. అండ్ ఇంకొకటి అండి, మీకు నెయిల్ పాలిష్ కానీ లిప్స్టిక్ కానీ ఎలా లైఫ్ రావాలి అంటే బయట పెట్టాము అంటే మనకి చాలా వరకు రాదు. సో ఎప్పుడు కూడా మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఇలా ఏదైనా బాక్స్లో కానీ. సో అలా పెట్టుకున్నారు అంటే మనకి లైఫ్ అయితే బాగా వస్తాయన్నమాట. ఎప్పటికీ ఏమీ పాడవ్వవు. సో చాలా ఇయర్స్ అయితే వస్తాయి. సో ఎప్పుడు కూడా మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పటికీ కూడా పాడవ్వండి. సో ఇది వచ్చేసి Lakme red colour, dark red colour అండి. చాలా బాగుంటుంది కలర్ అయితే. సో చాలా వరకు కలర్స్ అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. సో అన్ని కలర్స్ ఉన్నాయండి నా దగ్గర అయితే. సో లేని కలర్ అంటే లేదు. బట్ ఇంకొకటి నేను ఎక్కువ లైట్ కలర్సే యూస్ చేస్తాను, ఎక్కువ డార్క్ అయితే వాడానమాట. ఇది ఎప్పుడు మా పిల్లలు పగలు కొట్టేశారు, నేను భద్రంగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. లాస్ట్ టైం ఒకసారి అయితే ఫ్రిడ్జ్లో నుంచి అన్నీ మొత్తం డబ్బా అయితే కింద పగలగొట్టేశారు. అప్పుడేమో అయితే ఇది పగిలింది. సో నేను చూసుకోలేదు, ఇప్పుడే చూసుకుంటున్నాను. సో ఇలా ఇదైతే పడేస్తాను అనమాట. సో చూసారా అన్ని కలర్స్ ఉన్నాయండి. ఇదైతే బ్రౌన్ కలరు, ఇది వచ్చేసి బ్రాండ్ వచ్చేసి ఇక్సు అంట. సో కొన్ని కలర్స్ అయితే బాగా నచ్చితే వేరే వేరే బ్రాండ్స్లో కూడా తీసేసుకుంటాను. బట్ ఎక్కువైతే నేను ఇన్సైట్ అలాగే లాక్మే అయితే యూస్ చేస్తాను. ఇది వచ్చేసి నాకు మా సిస్టర్ వాళ్ళు అమెరికాలో అయితే తెచ్చిచ్చారు, లైట్ పింక్ కలరు. అలాగే ఇది వచ్చేసి కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ అయితే వస్తుంది. ఇవి రెండు అయితే అమెరికా నుంచి వచ్చినవండి. సో రెస్ట్ అంతా కూడా నేను ఇక్కడే తీసుకున్నాను ఫ్యాన్సీ షాప్లో. అన్ని కలర్స్ ఉన్నాయి. సో ఇదండి నా నెయిల్ పాలిష్ కలెక్షన్ అయితే. సో అన్ని కలర్స్ ఉన్నాయండి, వన్ బై వన్ కలర్ అయితే నేను చూపించలేను. సో ఇలా లైట్ పిస్తా గ్రీన్ అనమాట. సో ఇది వచ్చేసి ఐలైనరు. సో ఇది కూడా ఇక్కడ పడిపోయింది. సో ఇది వచ్చేసి బ్రౌన్ కలరు, పింక్ కలరు, ఇది వచ్చేసి లైట్ బ్లూ కలర్ వస్తుంది అనమాట. సో షేడ్స్ అయితే చాలా బాగున్నాయండి. సో మీకు నచ్చిందా నా కలెక్షన్ అయితే నెయిల్ పాలిష్? సో ఎక్కువ నేను లైట్ కలర్సే వాడతాను అనమాట. సో ఇదండి నెయిల్ పాలిష్ కలెక్షన్ అయితే. సో చూసారుగా ఇన్నైతే ఉన్నాయి నా దగ్గర. సో మీ దగ్గర అయితే ఎంత కలెక్షన్ ఉంది, మీకు ఎవరు ఎలా ఎంత ఇష్టమో నాకైతే కమెంట్ చేయండి. సో నాకైతే చాలా పిచ్చి అనమాట. ఇంకొచ్చేసి లిప్స్టిక్ అయితే వెళ్ళిపోతామండి. సో ఇవ్వండి నా లిప్స్టిక్ కలెక్షన్ అయితే. చూసారా ఇన్ని కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో లిప్స్టిక్ కూడా చాలా ఇష్టం నాకు. ఇందులో కూడా అంతే అండి, మీరు జస్ట్ బ్రాండ్కి వెళ్ళండి, మనకు అప్పుడే లైఫ్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి లిప్ గ్లాసు. సో ఇదైతే నేను నా వచ్చేసి గ్లామ్ 21 అండి లిప్ గ్లాసు. ఇదైతే చాలా ఏళ్ళండి. ఎప్పుడంటే ఇది మా పాప ఫస్ట్ పుట్టినప్పుడు కూడా కాదు, శ్రీమంతంకేమో తీసుకున్నాను, అలాగే ఉండిపోయింది. సో ఇంకా ఇవైతే లిప్స్టిక్ అనమాట. సో కలర్స్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఇంకొకటి లిప్ గ్లాసు, చాలా బాగుంటుంది అయితే ఈ షేడు చూడండి, చాలా బాగుంటుంది అనమాట. మనకి ఇంట్లో ఉన్నప్పుడు ఈ లిప్స్టిక్ ఎక్కువ పెట్టుకోలేం కదా, ఆ టైంలో లిప్ గ్లాస్ వేసుకున్నామంటే మనకి కలరు వస్తుంది, అలాగే మన లిప్స్ అనేవి కొంచెం ఇది అవ్వకుండా డ్రై అవ్వకుండా ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి పర్పల్ కలర్ అండి, పర్పల్ కలర్ షేడ్ అయితే వస్తుంది. చూసారా, నేను అన్నీ వేయలేను, చాలా బాగుంటుంది కలర్ అయితే.
సో ఇదొకటి. ఇవి కూడా అంతే అండి, ఆల్మోస్ట్ నావన్నీ బ్రాండే. ఇది వచ్చేసి కిస్ బ్యూటీ అంట. ఇది కూడా బ్రౌన్ వస్తుంది, కొంచెము బ్రౌన్ కలరు. సో చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది కొంచెం ఆరెంజ్ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసి సూపర్ ఇన్సైట్ బ్రాండ్. ఇది వచ్చేసి red colour, sorry orange colour అండి. చాలా బాగుంటుంది ఇది. లాంగ్ లాస్ట్, ఆల్మోస్ట్ అవన్నీ కూడా లాంగ్ లాస్ట్ అండి. సో పెట్టుకున్నా కూడా ఒక 10 అవర్స్ కానీ మనకి ఇది తగ్గదనమాట. ఇది వచ్చేసి బ్రాండ్ లాక్మే. సో ఇది వచ్చేసి ఈ లైట్ పింక్ కలరు, చాలా బాగుంటుంది కలర్ అయితే. నావి ఇవి కూడా అంతే అండి, ఆల్మోస్ట్ నావి లైట్ కలర్స్ అనమాట. సో ఇది వచ్చేసి ఇన్సైట్. సో ఇలా అన్నమాట. సో చాలా బాగుంటాయి కలర్స్, పింక్ కలరు. సో అన్ని కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి అదే చెప్పాను కదా నెయిల్ పాలిష్ మా సిస్టర్ వాళ్ళు తెచ్చిచ్చారని. సో ఇది వచ్చేసి ఇది కూడా అదే అండి. సో నాకు అమెరికా నుంచి పంపించారు. చాలా బాగుంటుంది ఈ కలర్ కూడా. సో ఇలా అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇది రీసెంట్గా తీసుకున్నాను ఫ్యాన్సీ షాప్లో, చూపిస్తాను. కలర్ అయితే pink colour, dark pink colour, చాలా బాగుంటుంది కలర్ అయితే. ఇన్సైట్ ఇది కూడా చూడండి. కానీ చూడడానికి మనకి రెడ్ కలర్లో ఉంటుంది, కానీ వేసుకుంటే మనకి ఇది పింక్ కలర్, చాలా బాగుంటుంది కలర్ అయితే. సో ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి లిక్విడ్ అనమాట, liquid nail polish, sorry lipstick అనమాట. సో క్లోజ్ అయిపోయింది ఇది. సో గట్టిగా తీయాలి. ఇది కొంచెం చాలా రోజుది అనమాట. ఇది కూడా పింక్ కలర్ లిక్విడ్ లిప్స్టిక్. ఇది వచ్చేసి రెడ్ కలర్ అనమాట. So red. So almost అన్ని కలర్స్ ఉన్నాయండి. సో మీకు కూడా ఇష్టమా? ఎవరెవరికి ఇష్టమో కమెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు.
ప్రైసెస్కి వస్తే ఇలా లాక్మే అలా అయితే మనకి 599 అలా ఉంటాయండి. నార్మల్ ఇన్సైట్ అలా అయితే మనకి 299, 399, 499 ఆ రేంజ్లో అయితే మనకి ప్రైసెస్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట.
సో ఇది కూడా కొంచెం ఆరెంజ్ షేడ్, పింక్ షేడ్ వస్తుంది అనమాట.
సో దీని బాక్స్ అండి. ఇది వచ్చేసి గ్లామ్ 21. గ్లామ్ 21 కూడా బాగుంటుంది. ఇదైతే చాలా బాగుంటుందండి మన లిప్స్కి అయితే. సో లిప్ కలర్ అనమాట. సో ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా అదే అండి, అమెరికా నుంచి వాళ్ళు పంపించారు. ఇవి రెండు ఇంకా ఉన్నాయి, అవి ఇక్కడ ఉన్నాయి, కనిపించట్లేదు. ఇది వచ్చేసి ఆరెంజ్ అనమాట. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్, చాలా బాగుంటుంది కలర్ అయితే, నాకు చాలా ఇష్టం అండి. లిప్స్కి అయితే ఇలా చాలా బాగుంటుంది కలర్, బ్రౌన్ కలర్. సో ఇవ్వండి నా లిప్స్టిక్ కలర్స్ అయితే, షేడ్స్ అయితే అన్ని షేడ్స్ కవర్ అయ్యాయి. ఇది కూడా బ్రౌన్ అనమాట. అన్ని కలర్స్ కవర్ అయితే అయ్యాయి. ఇవ్వండి నా లిప్స్టిక్ కలెక్షన్ అయితే. నచ్చాయా మీకు? నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలో ఎంతమందికి ఇలా పిచ్చో నెయిల్ పాలిష్, లిప్స్టిక్ కమెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. సో ఇవి రెండు నా లిప్స్టిక్ అలాగే నెయిల్ పాలిష్ కలెక్షన్. చూసారా నా చెయ్యి ఎలా అయిపోయిందో. <laughs> ఇప్పుడు నేనైతే దీన్ని వాష్ చేసుకుంటాను. సో మీకు ఈ కలర్స్ అన్ని షేడ్స్ చూపిద్దామనేసి ఇలా అయితే వేసుకున్నాను అనమాట. సో ఆల్మోస్ట్ అన్ని షేడ్స్ కవర్ అయ్యాయి. ఇలా ఎప్పటికప్పుడు నేను నెయిల్ పాలిష్ అనేది చేంజ్ చేసుకుంటానండి, నాకు చాలా ఇష్టము. ఇలా ఎవ్రీ 3 డేస్కు అలాగే 4 డేస్ వన్స్ అయితే నేను ఇలా రిమూవ్ చేసేసుకొని వేసేసుకుంటాను. అండ్ ఇంకొకటి, ఇలా నేను నెయిల్స్ పెంచుకున్నప్పుడు ఇలా బాగా పెరుగుతాయండి. ఇలా పెరిగిన తర్వాత హాఫ్ వచ్చేసరికి, ఇలా ఫుల్ అయిన తర్వాత హాఫ్ అయితే కట్ అయిపోతుంది. అదేంటో నాకు తెలీదు, మీలో ఎవరికైనా ఎందుకు అని తెలిస్తే కమెంట్ అయితే చేయండి. సో అందుకే లాస్ట్ టైం రీసెంట్గా 2 డేస్ బ్యాక్ అయితే నాది నెయిల్ అయితే కట్ అయిపోయింది. సో ఇవి రెండింటికి కట్ అయిపోయింది. <laughs> సో ఇప్పుడైతే నెయిల్ రిమూవర్ అయితే చేసేసాను. సో వేసుకోవాలి. సో ఏ కలర్ వేసుకుంటానో మీకైతే చూపిస్తాను ఉండండి. ప్రజెంట్ అయితే లాస్ట్ టైం నేను వెరీ రీసెంట్గా పింక్ షేడ్ అయితే వేసుకున్నాను. ఇలా అప్పటికప్పుడు మారుస్తూ ఉంటానండి, నాకు అలా మార్చుకుంటూ వేసుకోవడం అంటే చాలా ఇష్టం అన్నమాట. సో ఇదైతే వేసేసుకుందామా. కొంచెం బ్రౌన్ కలర్ అయితే వస్తుంది. నా దగ్గర అయితే కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. సో అప్పటికప్పుడు ఇలా 3 డేస్ 4 డేస్ వన్స్ అయితే నేను వేసేసుకుంటాను అనమాట. సో కొంచెం ఎక్కువ ఉంది చూసారా కలరు, చాలా బాగుంది కలర్. సో ఈ కలర్ అయితే వేసేసుకుంటాను నేను ఇప్పుడు. సో ఇదండి వీడియో, నా lipstick and nail polish collection అయితే నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. నా ఛానల్ ఎవరైనా ఇంకా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please subscribe to my channel. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాం. బాయ్.